అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ క్యాబినెట్ రేపు జరగబోతున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ యొక్క తెలంగాణ క్యాబినెట్లో వచ్చేసి తెలంగాణలో సంవత్సరాల నుంచి వాయిదా పడినటువంటి పంచాయతీ ఎన్నికలకు, అదేవిధంగా జిల్లా పరిషత్ ఎంపీటీసీ ఎన్నికలకు రేపు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అంటే ఫస్ట్ మొదటగా సర్పంచ్ ఎన్నికలు జరపాలా, లేదంటే ఎంపీటీసీ మరియు జిల్లా పరిషత్కి సంబంధించిన జెడ్పీటీసీ ఎన్నికలు జరపాలా అనేది కూడా రేపు తుది నిర్ణయం వెలువడబోతుంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. అంటే రేపు తెలంగాణ క్యాబినెట్ జరగబోతుంది కాబట్టి కంపల్సరిగా ఈ స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి, అదేవిధంగా బనకచర్ల ప్రాజెక్టు కొన్ని రాజగృహాలకు సంబంధించి కూడా ఒక ఇండపై కూడా ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. డెఫినెట్లీగా ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలకు ఒక వారంలో కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది అనేది కూడా మనకు తెలంగాణకు సంబంధించినటువంటి నేతల నుంచి వస్తున్నటువంటి మాట అనమాట. అంటే మొత్తానికైతే చూసుకుంటే మనకు స్థానిక సంస్థ ఎన్నికల ముందు జరపాలా లేదంటే సర్పంచ్కి సంబంధించినటువంటి ఎన్నికల ముందు జరపాలా అని కూడా ఆలోచనలో ఉన్నట్టయితే తెలుస్తుంది. ఫైనల్గా రేపు క్యాబినెట్ జరగబోతుంది కాబట్టి ఈ యొక్క క్యాబినెట్లో తుది నియమ తుది నిర్ణయం వెలువడే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ తెలంగాణకు సంబంధించి అయితే సర్పంచ్ మరియు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఒక వారం లోపు కంపల్సరీగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎంతైనా ఉంది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్రామాలకు సంబంధించి నిధులు కూడా నిలబడడంతో డెఫినెట్లీగా ఈ యొక్క పంచాయతీకి సంబంధించిన ఎన్నికలు జరపాలి అని కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు రేపు క్యాబినెట్లో అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.